కోసమే. అంటే those are the genuine reactions. ప్రతి ఒక్క ఆర్టిస్ట్ కష్టపడేది, ప్రతి ఒక్క రైటర్ కష్టపడేది, ప్రతి ఒక్క డైరెక్టర్ కష్టపడేది, twenty four crafts of film మేకింగ్లో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి వాళ్ళకి కావాల్సింది ఒక చిన్న అప్రిసియేషన్ ఆడియన్స్ నుంచి, అండ్ జెన్యున్ అప్రిసియేషన్స్. ఎందుకంటే దీన్ని డబ్బిచ్చి కొనలేము మేము, అది జెన్యున్గా వాళ్ళ మనసులోంచి గుండె పొరల్లోంచి బయటకు వచ్చి వాళ్ళు మాకు చెప్తుంటే మేము చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఇంకో ఎగ్జాంపుల్ నేను ఒకటి చెప్తా. నిన్న మూవీ చూసి ఒక లైక్ లైక్ చాలా అంటే మా మదర్ ఏజ్ ఉన్న ఒక ఆవిడ మూవీ చూసి బయటకు వచ్చి రివ్యూ చెప్తే నేను ఇంటికి వెళ్ళిన తర్వాత లైక్ మా ఇంతకుముందు ఆరిఫ్ కినోర్ వాళ్ళు చూపిస్తున్నారు ఇట్లా అన్న ఇది చూడు రియాక్షన్ అంటే పబ్లిక్ రియాక్షన్స్ వచ్చినాయి చూడు ఒకసారి అని చెప్పేసి. ఆవిడ ఎవ- ఎవరో నాకు తెలియదు, ఏంటో తెలియదు. ఆవిడ ఎంత ఎమోషనల్గా ఫీల్ అయ్యి మాట్లాడుతున్నారంటే అసలు నేను సినిమాలు చూడడం మానేసిన, ఎక్కువ నేను సినిమాలు చూడను అంటే లైక్ పెద్ద పెద్ద బడ్జెట్ సినిమాలు తీసి థియేటర్కి వెళ్ళి ఏంట్రా ఇది సినిమాలు అని చెప్పేసి అనుకొని ఇంకా అసలు నేను సినిమాలే చూడడం మానేసిన. చాలా రోజుల తర్వాత లైక్ చూద్దాం పదా ఇక్కడ సోలో బాయ్ ఫిల్మ్ అని చెప్పేసి అంటే సర్లే ఏదో చూద్దామని చెప్పేసి ఏ ఏ ఎక్స్పెక్ట్ లే ఏ ఎక్స్పెక్టేషన్ లేకుండా వచ్చి చూసిన తర్వాత లైక్ నేను చాలా ప్లేసెస్లో బాధపడ్డా, సంతోషపడ్డా. ప్రతి ఒక్క పేరెంట్ వాళ్ళ వాళ్ళ చైల్డ్ని తీసుకొచ్చి, లేకుంటే వాళ్ళ పిల్లల్ని తీసుకొచ్చి, లేకుంటే వాళ్ళ పిల్లలు వాళ్ళ పేరెంట్స్ని తీసుకొచ్చి చూపించాల్సిన సినిమా అని చెప్పేసి చెప్తుంటే నాకు చాలా సంతోషం వేసింది. అంటే ఇది ఏ డబ్బు కన్నా లైక్ దేనికన్నా ఏ ఫేమ్ కన్నా కూడా గొప్పది ఈ- ఇలాంటి ఆదరణ అన్నది. ఇది pure love. So this kind of love we craved for this film. అంత జెన్యూనిటీతో వర్క్ చేసినాం కాబట్టి, ఎందుకంటే ఇక్కడున్న ప్రతి ఒక్క పర్సన్ లైక్ మా టీంలో లైక్ ఒక ప్రతి ఫిలింలో అంటే మేము చాలా హ్యాపీగా ఉండే అందరు మమ్మల్ని బాగా చూసుకున్నారు ఇవన్నీ లైక్ చాలామంది షుగర్ కోట్ చేసి చెప్తుంటారు. కానీ బ్యాక్ ఎండ్లో ప్రతి ఒక్క ఫిలింకి అంటే చిన్న ఫిలిం నుంచి పెద్ద ఫిలిం వరకు ప్రతి ఒక్కరికి ఏదో ఒక మిస్అండర్స్టాండింగ్స్ వస్తాయి, మిస్కమ్యూనికేషన్స్ వస్తాయి, గొడవలు వస్తాయి. లేకుంటే లైక్ ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక విషయం చెప్తాను. నేను శ్వేతతో ఒకసారి లైక్ ఒక సీన్ చేస్తుంటే బైక్ సీన్, నేను బైక్ దిగి వెళ్ళిపోతా ఇక్కడ నుంచి, నేను ఇతను మాట్లాడను అని చెప్పేసి అంటుంది. అలా అన్నా కూడా అంటే with in one two minutes మళ్ళీ మేము ఆ, మళ్ళీ సెట్ అయిపోయి మళ్ళీ మేము నవ్వుకొని మళ్ళీ హ్యాపీ సీన్స్ చేసుకొని, అంటే ఒక ఫ్యామిలీలో ఉండే నలుగురు వ్యక్తులు అంటే మన పేరెంట్స్తోనే అప్పుడప్పుడు మనకు పడదు, మనకి గొడవ గొడవ పడేసి మనం బయటకు వచ్చేస్తాం, నేను ఇంట్లో ఉండనని చెప్పేసి. మళ్ళీ ఒక వన్ అవర్ తర్వాత మళ్ళీ మనం కూల్ డౌన్ అయిపోయి మళ్ళీ నార్మల్గా మాట్లాడుతుంటాం. సో ఫిల్మ్ అనేది అలాంటిది నా ఉద్దేశంలో. అంటే డైరెక్టర్ కానీ ప్రొడ్యూసర్ కానీ దాంట్లో పనిచేసే ప్రతి ఒక్క యాక్టర్ కానీ టెక్నీషియన్స్ కానీ వాళ్ళ మధ్యలో ఎన్ని డిస్టర్బెన్సెస్ ఉన్నా what unites them is cinema. So ఆ సినిమా కోసమే ప్రతి ఒక్క వ్యక్తి కష్టపడి అంటే ఇన్ని ఇన్ని రోజుల నుంచి లైక్ టూ ఇయర్స్ జర్నీ అనమాట. నా లాస్ట్ ఫిలింకి నాకు ఈ ఫిలింకి almost two and half years పట్టింది నా లాస్ట్ ఫిలిం రిలీజ్కి ఈ ఫిలిం రిలీజ్కి. మధ్యలో టూ టైమ్స్ బిగ్ బాస్కి వెళ్ళా, అది మీ అందరికి తెలుసు. కానీ ఒక ఫీచర్ ఫిలిం అంటే నాకు టూ అండ్ హాఫ్ ఇయర్స్ పట్టింది అంటే మధ్యలో చాలా చిన్న చిన్న ఫిలిమ్స్ వచ్చినా లైక్ యాక్ట్ చేయమని చెప్పేసి చెప్పిన, అంటే నా ఉద్దేశం ఏంటంటే ఎప్పుడైనా ఒక సౌండ్ చేసే సినిమా, ఒక్క సినిమా లైక్ పది సినిమాలతో ఈక్వల్ అని చెప్పేసి నేను నమ్ముతా ఎప్పుడైనా నా లైఫ్లో. సో మనం ఏదో లైక్ ఏదో చేసేయాలి అని చెప్పేసి పది సినిమాలు చేసే కంటే ఒక కంటెంట్ ఉన్న సినిమా, ఒక మంచి సినిమా ఒక్కటిస్తే ప్రేక్షకులు వాళ్ళు బ్రహ్మరథం పడతారని చెప్పేసి నేను ఎప్పుడూ భావిస్తూ ఉంటా. So that's what I always believed and that's what is like audience is proving me right. అంటే దానికి నాకు సంతోషంగా ఉంది, అది నాకు సక్సెస్. సో ఇప్పుడు like for example Solo Boy film మేము అనుకున్నప్పుడు చాలా చిన్న బడ్జెట్లో చాలా అందరు కొత్త వాళ్ళని పెట్టుకొని చేద్దాము, లైక్ చాలా చిన్న స్కేల్లో అనుకున్న ఫిలిం మేము చేస్తూ చేస్తూ వెళ్ళే కొద్దీ దాంట్లో ఉన్న జెన్యునిటీ, మాలో ఉన్న జెన్యున్ ప్యాషన్స్ అన్నీ యాడ్ అయ్యి అదొక పెద్ద ఫిలిం లాగా షేప్ అప్ అయింది. ఎందుకంటే మీరు ప్రతి ఒక్కరూ చూశారు మీడియా వాళ్ళు ఫిలిం మూవీ ఎట్లుంది, సో మీడియా వాళ్ళ నుంచి కానీ లైక్ కామన్ పీపుల్ నుంచి కానీ, సో అంత genuine like word word of mouth spread అవుతుంది. ఎందుకంటే లైక్ చిన్న ఫిలింకి ఏంటంటే నేను లైక్ ఒక విషయం జెన్యున్గా చెప్పాలనుకుంటున్నా, obviously like box office openings like huge openings ఉండవు, so like huge number of screens ఉండవు. సో స్లో స్లోగా it is picking up. అంటే ఫ్రైడే, నిన్న ఫ్రైడే రోజే మేము యాక్చువల్లీ ఇంత కైండ్ ఆఫ్ లైక్ అప్రిసియేషన్ అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే మైట్ బి అంటే మిక్స్డ్ రావచ్చు రాకపోవచ్చు, అంటే ఎందుకంటే మాకు తెలీదు అంటే లైక్ ఆడియన్స్ ఎలా రిసీవ్ చేసుకుంటారు, ఎందుకంటే మా ప్రోడక్ట్ మేము చాలాసార్లు చూసున్నాము, ఆల్రెడీ దాని మీద చాలా వర్క్ చేస్తున్నాము. సో ఆడియన్స్ ఎలా రిసీవ్ చేసుకుంటారన్న చిన్న నర్వస్నెస్ ఉండే. కానీ నిన్న ఎప్పుడైతే లైక్ ప్రీమియర్స్ అయిపోయి దాని తర్వాత పీపుల్ చూసుకుంటూ దాని తర్వాత ఒకళ్ళకొకళ్ళు స్ప్రెడ్ చేసుకుంటూ వాళ్ళ వర్డ్ ఆఫ్ మౌత్, అంటే ఇక్కడ మేము ఎక్కడ ఒక రూపాయి ఖర్చు పెట్టలేదు ప్రమోషన్స్ కంటే, మేము ట్రైలర్ లాంచ్కి, ప్రీ రిలీజ్ ఈవెంట్కి, then few దానికి మేము ఖర్చు పెట్టిన ప్రమోషన్స్ తప్ప లైక్ మేము హ్యూజ్ స్పెండ్ చేయలేదు మార్కెటింగ్ మీద కూడా, ఎందుకంటే మా దగ్గర బడ్జెట్స్ లేవు. సో అప్పుడు కూడా నేను లైక్ వాళ్ళకి జెన్యూన్గా, అందుకే నేను ఆడియన్స్కి ట్రైలర్ లాంచ్ ఈవెంట్లో కూడా ఆడియన్స్కి నేను జెన్యూన్గా అడిగింది ఏంటంటే ట్రైలర్ చూడండి, మీకు నిజంగా నచ్చితే మీరు షేర్ చేయండి ఇది పీపుల్కి, యాభై మందికి షేర్ చేసి ఇంకా యాభై మందికి షేర్ చేయమని చెప్పేసి చెప్తే ఎన్ని షేర్స్ వచ్చినాయంటే లైక్ ఇన్స్టాగ్రామ్లో కానీ, సోషల్ మీడియాలో కానీ, లైక్ యూట్యూబ్లో కానీ, వాట్సాప్లో కానీ ఎంతమంది షేర్ చేశారంటే that is the genuine love I craved for. అంటే వాళ్ళు ఎవ్వరూ నాకు తెలియదు, వాళ్ళెవ్వరికి ఒక రూపాయి ఇవ్వలేదు షేర్ చేయమని చెప్పేసి, వాళ్ళు జెన్యూన్గా వాళ్ళకి నచ్చి అరే వీడు ఒక మధ్యతరగతోడు, మనలో ఒకడు, ఇంత దూరం వచ్చి కష్టపడి సినిమా తీసి లైక్ ఇంత పెద్ద ఇంత ఎక్స్ట్రాడినరీగా అవుట్పుట్ ఇచ్చిండు అని చెప్పేసి ట్రైలర్ it self, అంటే మూవీ రిలీజ్ కాకముందు trailer itself it gave us a high. ఎందుకంటే అది చాలా లైక్ చాలా మందికి నచ్చింది, చాలా మంచి అప్రిసియేషన్ దొరికింది ట్రైలర్ కట్కే. సో అక్కడ మాకు ఒక కైండ్ ఆఫ్ చిన్న రిలీఫ్ అనమాట. ఒక చిన్న సినిమాకి ట్రైలర్ అన్నది చాలా ఇంపార్టెంట్, ఆల్రెడీ జనాలకు నచ్చుతుంది, వాళ్ళు షేర్ చేస్తున్నారు అంటే అదొక కైండ్ ఆఫ్ అంటే ఒక జెన్యున్ సపోర్ట్. సో దాని తర్వాత మేము ప్రీ రిలీజ్ ఈవెంట్ చేసిన తర్వాత నేను అక్కడ ప్రీ రిలీజ్ ఈవెంట్లో కొన్ని మాటలు చెప్పిన, అంటే లైక్ ఇంటర్వెల్ సీన్ దగ్గర మీరు బ్రతికే బ్రతుకొక అబద్ధం. మీరు like normal regular nine to five jobs చేసుకునే ప్రతి ఒక్క వ్యక్తి వాళ్ళ లైఫ్ని ఒకసారి రీథింక్ చేస్తారు ఆ పర్టికులర్ సీన్ దగ్గర అని చెప్పేసి నేను ఎంత బలంగా చెప్పినో దానికంటే బలంగా అక్కడ ఆ ఇంటర్వెల్ సీన్ దగ్గర రియాక్షన్స్ వస్తున్నాయి. ఎందుకంటే కొన్ని లైక్ నా సోషల్ మీడియాలో కూడా అప్లోడ్ చేసిన, అంటే లైక్ వాళ్ళు ఎక్కడి నుంచో నాగర్ కర్నూలు నుంచి, సూర్యాపేట నుంచి, లైక్ డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ నుంచి మాకు వీడియోస్ పంపిస్తున్నారు. అక్కడ మాకు వాళ్ళు ఎవరో తెలియదు. సో వాళ్ళ వాళ్ళ నుంచి వాళ్ళ వీడియోస్ వస్తుంటే లైక్ థియేటర్స్లో ఇంత కైండ్ ఆఫ్ ఒక మాస్ హిస్టీరియా క్రియేట్ అవుతుంది. అంటే ఎమోషనల్ సీన్స్ దగ్గర కానీ, లేకుంటే ఆ, అలాంటి లైక్ ఒక story changing, like plot changing scenes దగ్గర కానీ, ఇంటర్వెల్ సీన్స్ దగ్గర కానీ, లైక్ there అంటే అక్కడ ఏం ఒక పెద్ద పెద్ద డైలాగ్ లేవు, పంచ్ డైలాగ్ లేదు, లైక్ ఏం ఓవర్ the top elevation లేదు, ఏం లేదు. ఒక్క చిన్న మాట అంటే పీపుల్కి ఎంత కనెక్ట్ అవుతుంది, అంటే వాళ్ళ జీవితాన్ని వాళ్ళు ఎలా చూసుకుంటున్నారు అని చెప్పేసి లైక్ మేము చాలా చాలా ఆశ్చర్యపోయినాం మేము యాక్చువల్లీ నిన్న. ఎందుకంటే నిన్న లైక్ సతీష్ అన్న నేను లైక్ ఇప్పుడు నిన్న ఆ ఎంత ఎనర్జీ వచ్చిందంటే మాకు, మేము ఎన్ని లైక్ నేను నిన్న పొద్దున ఏడు గంటలకు స్టార్ట్ చేస్తే నిన్న నైట్ వన్ ఓ క్లాక్ వరకు మొత్తం నేను లైక్ ప్రసాద్ సైమాక్స్ దగ్గర నుంచి డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లోకి వెళ్ళి వాళ్ళ రిపోర్ట్స్ తెలుసుకొని, ఆడియన్స్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ రిపోర్ట్స్ తెలుసుకొని, డిస్ట్రిబ్యూటర్స్తో మాట్లాడి వాళ్ళ రిపోర్ట్స్ తెలుసుకొని, ఎలా నడుస్తుంది, ఎట్లా వస్తుంది, లైక్ వర్డ్ ఆఫ్ మౌత్ ఎలా స్ప్రెడ్ అవుతుంది అండ్ పీపుల్కి జెన్యున్గా నచ్చుతుంది. అంటే మా ఓన్లీ కోరిక ఏంటంటే పీపుల్కి జెన్యున్గా నచ్చితేనే సినిమా హిట్ అవుతుందని చెప్పేసి ఈ ఫిలిం. ఎందుకంటే చిన్న ఫిలిమ్స్ మెయిన్లీ పీపుల్కి జెన్యున్గా నచ్చాలి. మనం ఎంత ఏం చేసినా కూడా లైక్ ఏం గిమిక్స్ చేసినా అది వర్కౌట్ అవ్వదు చిన్న ఫిలింకి. So hundred percent word of mouth అన్నది ఏకైక బలం మనకు, అది ఒక ఏకైక ఆయుధం అని చెప్పేసి మేము హండ్రెడ్ పర్సెంట్ అదే నమ్మినాం సినిమా రిలీజ్ వరకు. అండ్ అది జెన్యున్గా ట్రాన్స్లేట్ అవుతున్నందుకు I'm very very happy, very very thankful. ఎందుకంటే ప్రతి ఒక్క ప్రేక్షకుడు, నేను వాళ్ళకి ఏ సంబంధం లేకున్నా కూడా, అంటే సెలబ్రిటీస్, పెద్ద సపోర్ట్, పెద్ద బ్యానర్ ఇదేం చూసుకోకుండా ఇన్ని లైక్ నా ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే thousands of shares, thousands of people are like sharing the content, like public responses, ఇంతకుముందు మీరు చూసిన రెస్పాన్సెస్ కానీ.